చూసారుగా ఎన్ని కొండ మామిడికాయలు వచ్చినాయో. నమస్తే అండి, రండి ఒకసారి ఇక్కడ దగ్గరికి రండి. మందార పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో. 9 వచ్చేసింది, మనం రాగానే 9 వచ్చేస్తుంది. ఎంత అందంగా ఉందో చూడండి, ఎల్లో మందార ఎంత అందంగా ఉందండి. ఆకును చూసి ముద్ద అవుతుంది అనుకోలేదండి, ఆకు ఇట్లా ఉంది. ముద్ద ఆకేమో డిఫరెంట్ ఉంటుంది. ఇదొక రకం మందార, ఇది బాగుంది. ఇదొక రకం. మన దగ్గర ఇవాళ మందార పూలు చూపిస్తా కలర్స్. ఇదిగోండి, ఇదేమో ఆరెంజ్, ఇంకా ఇచ్చుకోలే. ఇదిగోండి, ఇదేమో ముద్ద రెడ్, ఇది నాకు ఇది బాగుంది. ఇదొక నిండు నిండు ముద్ద రెడ్. ఇదేమో ఈ రెండు కాంబినేషన్లు బాగున్నాయి కదా. ఎల్లో ఎంత అందంగా ఉన్నాయి చూడండి, సూపర్గా ఉన్నాయి, సూపర్. ఇటు రండి, ఇవి అయితే అసలు ఎట్లా పోస్తున్నాయో, ఇవి ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇంకో ఎల్లో. మందారాలు మట్టుకి ఈసారి బాగా వచ్చినాయి. దీని లోపల రెడ్, ఇది బాగా పూసింది. ఇది నిన్న 4 పూసింది. ఇక్కడి నుంచి ఆకుకూరలు చూడండి. ఇదిగోండి కొత్తిమీర చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అసలు ఎట్లా వచ్చినాయి చూడండి. పాలకూర, చుక్కకూర సూపర్ సూపర్గా వచ్చినాయి, సూపర్. వాళ్ళ ఈ మెంతికూర కోసుకెళ్తున్నాను. ఈ మెంతికూర ముందు వేసుకున్నాను చూడండి ఎట్లా మొలిసినాయో, ఎంత బాగా మొలిసినాయో. విత్తనాలు ఎక్కడ తీసుకుంటారని అడుగుతున్నారు. మీకు దగ్గరలో ఉన్న షాపుల్లో తీసుకోవచ్చండి. రేపు జనవరిలో నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్ వస్తుంది, అక్కడ తీసుకోండి. నేను చేసినవి చూపిస్తే తోటకూర, టమాటా మొలిసినాయి, అదేమో చిలకడ దుంప సూపర్గా ఉంది. బ్లాక్బెర్రీ భలే బాగుతుంది, చూద్దాం ఈ సంవత్సరం కాయలు కాస్తుందేమో.
ఇవన్నీ ఇత్తనాలు పెట్టానండి. ఇత్తనాలు పొట్ల పాకుతుంది, పాకనివ్వండి. ఇంకా నిన్న గోరింతాకు కోసేసా, గోరింతాకు చెట్టు ప్రూన్ చేశాను, రండి చూపిస్తా. అసలు భలే పండుతుంది గోరింతాకు. ఇదిగోండి మొత్తం ప్రూన్ చేసేసా. ఇదిగోండి గులాబీలు, నాటు గులాబీలు ఎంత బాగా పూసినాయో. ఇదిగోండి సపోటా చెట్టు అసలు భలే కాసింది చెట్టు, నేను భలే కాసింది. మొత్తం బాగా స్ప్రే చేయాలి. ఇదిగోండి తంగేడు పైకి వస్తుంది కలర్. దగ్గరికి రండి. రేపొద్దున పోస్తున్నాము మొగ్గ, చాలా బాగుంది తంగేడు. ఇదేమో వంగనారు, ఇట్రండి వంగనారు. ఇదేమో బీన్స్ మొలిసిని. బీరకాయ వచ్చిందండి. దీనికి ఒక సంచి కట్టేద్దాం. సంచి కట్టేస్తే ఇక మన ఫ్రూట్ ఫ్లైస్ కొట్టవు. ఒక చిన్న సంచి కట్టేస్తా తెచ్చి. బీరకాయలు స్టార్ట్ అయినాయి, అన్నీ మొగ్గలే. ఊరికే మందార పూలు చూపించాలని వచ్చాను ఈరోజు పైకి. ములగ చెట్లు అయితే పూలు పోస్తున్నాయి, కాయలు నిలబడ్డాయి. కరేపాకు కూడా మొత్తం ప్రూన్ చేసేసా, కరేపాకు చెట్టు కూడా. ఇదిగోండి మొత్తం చేసేసా. ఇట్లా చిగుర్లు బాగా వస్తాయి. ఇంకా కలోంజీ చూద్దురు కానీ రండి ఒక్కసారి. ఎంత బాగుందండి, ఎంత అందంగా ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇంకా రేగ్గాయలు అయిపోయినాయి, కోసుకున్నాం తినేసాం.
కానీ ఇదొక రెడ్, ఇదొక రెడ్, ఇది ఆరెంజ్ రెడ్. ఎంత బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఆకులు భలే తేడాగా ఉన్నాయి ఒక్కొక్క దానికి. ఇదిగోండి, కొంచెం మట్టి తీసి ఎండబెట్టేసుకుంటున్నాను నేను కుండీల్లో. ఈసారి ఇంకా లైట్ వెయిట్ చేస్తున్నాను కదా. మెంతికూర కోసుకొచ్చేద్దాం. మెంతికూర కోసేస్తున్నాను. నేను అప్పటికప్పుడు కొంచెం కొంచెం కోసుకుని వెళ్తున్నా కరేపాకులాగా. ఇప్పుడు మొత్తం కోసేస్తున్నా. కొంచెం కొంచెం కూరల్లో తిరగమాత వేసుకుంటే చాలా బాగుంది. ఈసారి దీంట్లో బఠానీ వేస్తా. బఠానీ నానబెట్టాను. అంతే, ఎంత వచ్చిందో చూడండి. ఏదో ఒక ఆకుకూర అయితే వచ్చేస్తుంది. ఎంతవరకు కట్ చేసేస్తా కత్తిరి తీసుకుని. ఎంత బాగుందో చూడండి. ఇదొక కలర్. కొండ మామిడి కోసుకుందాం. మీ అందరూ పద్మాంటి నాకు పచ్చడి చూపించమని అడుగుతున్నారు. మీ అందరి కోసం ఈసారి గెలలు గెలలు కోసేస్తున్నా. మరలా పువ్వు వచ్చి ఎంత మనం హార్వెస్ట్ చేస్తే అంత బాగా మనకి కాయలు వస్తాయి మరలా. ఇదిగోండి, ఈసారి మండలు మండలే కట్ చేసేస్తున్నా. చూసారుగా ఎంత బాగున్నాయండి గెల్లలు గెల్లలు. తప్పకుండా ఇది ఒకటి పెంచండి. కొండ మామిడి చాలా బాగుంది అసలు. ఇడ్లీ పచ్చళ్ళకి 2 కాయలు వేసుకుని కొబ్బరి వేసుకుని చేసేసుకున్నామంటే సూపర్ హ్యాపీ కదా. ఎందుకంటే ఏం కావాలి మనకి. ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఓయ్ రాలిపోయింది, అటు వెళ్ళింది ఒక కాయ కోస్తా.
చూసారుగా ఎన్ని కొండ మామిడికాయలు వచ్చినాయో. ఇదిగోండి కొత్తిమీర, మనకి ఈరోజు మెంతికూర. ఎంత హ్యాపీనో. ఇలాగే మీరు కూడా చక్కగా పంటలు పండించండి, హ్యాపీగా హార్వెస్ట్ చేయండి. మన మిద్దె మీదకి వచ్చామంటే ఏదో ఒక ఆకుకూర, ఏదో ఒక పండు దొరుకుతుంది. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.